ఎస్పీ కార్యాలయం ఎదుట ఆందోళన వ్యక్తం చేసిన అంజలి.
అనంతపురం నగరంలో ఏఆర్ఎస్ఐగా పనిచేస్తున్న చంద్రశేఖర్ పదహైదు ఏళ్లుగా తనతో సహజీవనం చేసి మోసం చేశాడని అంజలి అనే మహిళ అనంతపురం ఎస్పీ కార్యాలయం ఎదుట ఆందోళన వ్యక్తం చేసింది. పదహారేళ్ల కిందట తన భర్త ఇమాం సాబ్ కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తున్న సమయంలో ఏఆర్ఎస్ఐ చంద్రశేఖర్ పరిచయం అయ్యాడన్నారు.
తన భర్త ఇమాం సాబ్ పీటీసీకి శిక్షణ కోసం వచ్చినప్పుడు ఫెయిల్ చేస్తానని బెదిరించి తనను లొంగ తీసుకున్నాడని బాధితురాలు తెలిపారు. అప్పటి నుంచి నిత్యం తన ఇంటికి వస్తుండేవాడని బాధితురాలు తెలిపారు. ఈ విషయం తెలిసిన తన భర్త తన నుంచి దూరమయ్యాడని బాధితురాలు తెలిపారు. పదహైదేళ్లు సహజీవనం చేసి ఇప్పుడు సంబంధం లేదని తనను బెదిరిస్తున్నాడని బాధితురాలు కన్నీరు మున్నీరయ్యారు. తన భర్తను స్లో పాయిజన్ పెట్టి చంపినట్లే తమను చంపుతానని ఏఆర్ఎస్ఐ చంద్రశేఖర్ బెదిరిస్తున్నాడని ఆందోళన వ్యక్తం చేసింది. పలుమార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేసింది. తనకు న్యాయం చేయాలని తన కుమారుడితో కలిసి బాధితురాలు అంజలి డిమాండ్ చేసింది.
నాకు న్యాయం
వాళ్ళ నుంచి నాకు బాగలేకపోయినా బాగున్నా కూడా నాకు పీరియడ్ వచ్చినా నువ్వు వదిలేస్తారు వాడు నన్ను.
ఎన్నిసార్లు ఎక్కడ పోయినా మాకు న్యాయమే జరగలేదు.
నాకు ఇష్టం లేకపోయినా కూడా నన్ను అనుభవించిపోయినాడు వాడు. రీసెంట్ గా కూడా ఈ మధ్యలో మీరు చేయండి, ట్రేస్ చేయండి కావాలంటే.
ఎక్కడ పోయినా న్యాయం జరగలేదని చెప్పు.
ఇరవై తేదీ ఏం చేసినాడు?
ఎక్కడ పోయినా మాకు న్యాయమే జరగలేదు.
నీకు ఫీజు ఇస్తాను రా, పిల్లోడు పది రోజులు ఇంట్లో పండుకున్నాడంటే రా ఫీజు ఇస్తాను.
చుట్టూ తిప్పుకుంటూ తిప్పుకుంటూ మమ్మల్ని అయితే ఆడపిల్లల్ని అనుకోకుండా మమ్మల్ని.
ఇప్పుడు ట్రైనింగ్ పూర్తయింది, ఇప్పుడు ఎగ్జామ్ రాస్తాడు. ఆ పేపర్స్ నేను లీక్ చేయకోకుండా నేను దాచిపెట్టేస్తాను, నువ్వు నాకు లొంగాల్సిందే అనేసి నన్ను భయపెట్టి నన్ను లొంగ తీసుకున్నాడు. రెండు వేల ఎనిమిదిలో లొంగ తీసుకొని అప్పటి నుంచి నా ఇంటికి వస్తూ పోతూ ఉన్నాడు. నా భర్తకు తెలిసి గొడవ పడి నా భర్త దూరం అయిపోయినాడు. కొడుకు పుట్టినాడు. ఇప్పుడు నా భార్య పిల్లలు ఉన్నారని చెప్పి వాళ్ళ భార్య పిల్లలు తెలిసిపోయిందని చెప్పి వాళ్ళ భార్య పిల్లలతో అందరితో ఇతని దగ్గరుండి మమ్మల్ని తిట్టిపించినాడు, కొట్టిపించినాడు ఇంటి దగ్గరకు వచ్చి. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే అతను నేను ఇంటికి రాను, నాకు భార్య పిల్లలు ఉన్నారు, నీవు నీ సావు నువ్వు సావు, ఎట్లన్నా బతుకు అని చెప్తున్నాడు. భార్య పిల్లలు నాకు నన్ను చంపుతాము, నిన్ను నడి రోడ్లో ఉరి తీస్తాము, నీ ఇండ్లు ఎక్కడుంది నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు కూతురు కొడుకు వాళ్ళ భార్య అందరూను. ఇతను వచ్చేసి ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే నాకు నీ భర్తను నేనే స్లో పాయిజన్ ఇచ్చి పది రోజుల తర్వాత చచ్చిపోయేటట్టు నేనే స్లో పాయిజన్ ఇచ్చి నేనే ఇచ్చేసినాను, అందుకే నీ భర్త నీ కంటికి కనపడి ఎక్కడో విలేజ్ లోపై చచ్చిపోయినాడు. ఇప్పుడు ఆధార్ కార్డులో మీ పేరు, ఆధార్ కార్డులో కూడా మీ నా పేరు తొలగించకపోతే నిన్ను నీ కొడుకును కూడా అట్లే చంపేస్తాను అని నన్ను బెదిరిస్తున్నాడు. ఎన్నో మార్లు బెదిరించినాడు నన్ను పిలిపించుకొని ఇంటికి వచ్చున్నాడు. పిలిపించుకొని స్కూల్ ఫీజు కడతాను రా అని పిలిపించేది నన్ను ఆడికి ఈడికి ఈ మధ్య కాలంలో హిమబిందు లాడ్జ్లోకి పిలిపించి నన్ను చాలా చిత్రహింసలు చేసినాడు నన్ను. సరే ఇతను చంద్రశేఖర్ మాకైతే ఖచ్చితంగా చంపేశారు. ఇది సహజంగా మామూలుగా ఎవరైనా మాట్లాడే మాటలేను. నా నా బిడ్డ సాక్షిగా నాకు ఒక్కగానే ఖచ్చితంగా మమ్మల్ని చంపేశారు. మా ప్రాణాలకి వాళ్ళే.
అంటే ఇప్పుడు ఏం చేయాలంటే?
మా డిమాండ్ మాకి మాకు అతను కావాలా, మా నా కొడుక్కి ఆధార్ కార్డు కావాలా, నా కొడుకు తండ్రిగా మాకు చూసుకోవాలా, మాకు మాకు ఇది డిమాండ్. మమ్మల్ని భార్యగా మా కొడుకు తండ్రిగా ఉండాలి మాకు.